నాగబాబు గారిని మినిస్టర్ చేస్తాం, నాగబాబు గారికి క్యాబినెట్లో చోటు కల్పిస్తాము అని ఎప్పుడో దాదాపు ఆరు నెలల కిందటే చంద్రబాబు నాయుడు గారు ఒక లెటర్ హెడ్ మీద ప్రకటన రూపంలో మరీ రిలీజ్ చేసి ఉన్నారు. సో అనుకున్నట్లే ఆయనకైతే ఎమ్మెల్సీ ఇచ్చారు, కానీ నెక్స్ట్ మంత్రి పదవి ఎప్పుడు ఇవ్వబోతున్నారు అనే పాయింట్ అయితే మిగిలే ఉంది. ఈ క్రమంలో తాజాగా అందుతున్న సమాచారం మేరకు మహానాడు ముగిసిన తర్వాత, తెలుగుదేశం పార్టీ మహానాడు ముగిసిన తర్వాత జూన్ పన్నెండు వస్తే వాళ్ళు బాధ్యతలు చేపట్టి ఒక సంవత్సరం గడిచిపోతుంది. సో ఆ సంవత్సరం గడిచే క్రమంలోనే మంత్రివర్గ విస్తరణ జరగబోతూ ఉంది. ఆంధ్రప్రదేశ్ క్యాబినెట్లో ముగ్గురు మంత్రులు బయటకు వెళ్ళబోతూ అంటే ముగ్గురు మంత్రులను తప్పించబోతున్నారు, మరో నలుగురికి క్యాబినెట్లోకి తీసుకోబోతున్నారు అనే సమాచారం అయితే తెలుగుదేశం పార్టీ మీడియానే రిపోర్ట్ చేస్తూ ఉంది. నాగబాబు గారితో పాటు జనసేన నుండి బీజేపీ నుంచి మరొకరికి కూడా క్యాబినెట్లో చోటు కల్పించబోతూ ఉన్నారు అని చెప్పి అయితే వార్తలు వస్తూ ఉన్నాయి. ముగ్గురు మంత్రులను అయితే ఇప్పుడు ఉన్న వాళ్ళు ముగ్గురినైతే బయటకు పంపించబోతూ ఉన్నారట, నలుగురైతే లోపలికి రాబోతూ ఉన్నారు. సో నాగబాబు గారికి కూడా మంత్రి పదవి అయితే కన్ఫామ్ అని చెప్పి ఇప్పటికే మినిస్టర్స్తో లంచ్ మీటింగ్ అని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎవరిని తీసేయబోతున్నారు అన్నది చూసా సూచప్రాయంగా వాళ్ళకి చెప్పే ఉన్నారన్నారు. మరీ ముఖ్యంగా గోదావరి జిల్లాలో ఉత్తరాంధ్ర కోస్తా ఈ ప్రాంతానికి సంబంధించిన ముగ్గురు మినిస్టర్లను తప్పించబోతూ ఉన్నారని, బీజేపీ ఇప్పటికే ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఉంటే వాళ్ళు ఒక మినిస్టర్ ఉంది రాయలసీమ ధర్మవరం నుంచి సత్యకుమార్కి, రెండు రాజ్యసభ తీసుకున్నారు, ఇప్పుడు ఇంకో మినిస్టర్ అడగబోతున్నారట. బీజేపీ ఏమడిగినా ఇవ్వడానికి చంద్రబాబు నాయుడు గారు సిద్ధంగానే ఉన్నారు. ప్రతిగా బీజేపీ జగన్మోహన్ రెడ్డి గారిని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని రాజకీయంగా కార్నర్ చేయడం కోసం కేసులు రకరకాలుగా వాళ్ళని ఇబ్బంది పెట్టడం కోసం కేంద్రం సహకారం అందిస్తే చాలు అన్నట్లు తెలుగుదేశం పార్టీ ఉంది. రాష్ట్ర ప్రయోజనాలు నెరవేరకపోయినా, కేంద్ర బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్ అనే పేరు ప్రస్తావన రాకపోయినా, పోలవరం ఎత్తు తగ్గించినా, విశాఖ స్టీల్ ప్రైవేటు వాళ్ళకు అమ్మేసినా, అమరావతికి వచ్చి ప్రధాని కనీసం ఒక్క రూపాయి దాని మీద విధించకపోయినా, విభజన చట్టానికి సంబంధించినటువంటి ఆంధ్రప్రదేశ్కు రావాల్సినవి ఏవి ఇంకా పెండింగ్లో ఉన్నవి ఎగ్జిక్యూషన్ జరగకపోయినా, కేంద్రం నుంచి రావాల్సిన గ్రాంట్లు రాకపోయినా, ఇటువంటి వాటితో ఏమీ వీళ్ళు పెద్ద కాన్సన్ట్రేట్ చేయడం లేదు. జగన్ను వైసీపీని వచ్చే ఎన్నికల నాటికి బలహీనం చేయడం కోసం మీ సహకారం అందించండి. రాజ్యసభ కావాలంటే తీసుకోండి, మినిస్టర్లు కావాలంటే తీసుకోండి, ఎమ్మెల్సీలు కావాలంటే తీసుకోండి. సో టీడీపీ ఇవ్వడానికి సిద్ధంగానే ఉంది.
కాబట్టి ఇంకొక బెర్తు ఉత్తరాంధ్ర నుంచి బీజేపీ అడుగుతూ ఉందట. నాగబాబు గారు ఎంట్రీ ఇస్తే జనసేనకు నాలుగు మంత్రి పదవులు, బీజేపీకి రెండు అవుతాయి అటు వాళ్ళకి ఇంకోటి ఇస్తే. సో టీడీపీ నుంచి ముగ్గురు బయటకు వెళ్ళిపోబోతున్నారు. ఆ బయటకు వెళ్ళే వాళ్ళలో ఒకటి బీజేపీ, ఒకటి జనసేన నాగబాబు, మరొకటి టీడీపీ నుంచి ఏమో ఇవ్వబోతున్నారు అని. సరే, మొత్తం మీద రాజకీయంగా జనసేన బీజేపీ ఆంధ్రప్రదేశ్లో బలపడే ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నారు. వాళ్ళ ప్రయత్నాలు ఎంతవరకు సఫలీకృతం అవుతాయన్నది తెలియదు కానీ బట్ చంద్రబాబు నాయుడు గారికి కూడా వేరే ఆప్షన్ లేకుండా పోయింది కాబట్టి వాళ్ళు అడిగినవన్నీ చేయడం తప్ప ప్రస్తుతానికి ఏమీ వేరే మార్గం ఎక్కడ కనిపిస్తుంది తనకైనా.